నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాలతో, గూడూరు డీఎస్పీ గీతాకుమారి ఆదేశాల మేరకు గూడూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు రౌడీ షీటర్లను పిలిపించి కౌన్సెలింగ్ ఇవ్వడం జరిగింది. గట్టిగా సూచనలు, సలహాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు టూ టౌన్ సీఐ, వాళ్ల సిబ్బంది పాల్గొన్నారు.
వస్తారు, కొంతమంది చౌటపాలెం చేస్తారు. వాళ్ళు గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్కి వాళ్ళు వెళ్తారు. వాళ్ళు అయిపోయింది, ఇప్పుడే రికార్డు రెడీ చేసి 10 నిమిషాల్లో పంపిస్తే చెప్తారు. ఒకటే, మీరు ఏడ కూడా ఎటువంటి కేసులు ఇన్వాల్వ్ అయ్యారంటే తోలు చేస్తాను, కేసులు కట్టి రిమాండ్ చేస్తా చెప్తున్నాను. మళ్ళీ అప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఓకేనా? ఏదైనా సమాచారం, అసాంఘిక కార్యక్రమాలు మీ యొక్క లిమిట్స్లో ఎక్కడ ఉంటే కనుక మాకు తెలియజేయకండి. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము. మీరు ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయితే కనుక ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. మేము పిలిచినప్పుడల్లా ప్రతి వారం వారం కూడా హాజరు కావాలి. రాకపోతే కనుక చట్టపరంగా చర్యలు తీసుకుంటాము, ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా మరియు గూడూరు డీఎస్పీ మేడం గారి యొక్క సూచనలతో ఈరోజు గూడూరు టూ టౌన్ పరిధిలో అందరు రౌడీ షీటర్లందరికీ పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏదైనా కేసుల్లో కనుక ఇన్వాల్వ్ అయితే కనుక చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు పిలిచినా కూడా వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని చెప్పని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో కానీ, ఎట్లాంటి కొట్లాట్లు కనుక వాళ్ళు ఇన్వాల్వ్ అయితే కనుక చట్టప్రకారంగా కఠిన చర్యలు తీసుకుని వాళ్ళ జైలు పంపాలని చెప్పని అందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరికీ, ప్రజలందరికీ తెలియజేయడం విధంగా ఎక్కడన్నా ఏదైనా ఇన్సిడెంట్ కనుక మీ నోటీస్కి వస్తే వెంటనే పోలీసు వారికి కానీ లేకపోతే 112కి కానీ ఫోన్ చేస్తే కనుక పోలీసు వారు వెంటనే యాక్షన్ తీసుకుంటారని చెప్పని అందరికీ తెలియజేస్తాను.